చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, నగర మేయర్ అముద, శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, చుడా చైర్పర్సన్ కటారి హేమలత పాల్గొని ప్రారంభించారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిందని వక్తలు పేర్కొన్నారు. నెలలో మూడో శనివారం నిర్వహించి నియోజకవర్గాన్ని పరిశుభ్రం చేయడం జరుగుతుందన్నారు. నగర డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, మాజీ M L C Dorababu, commissioner Narasimhaprasad, M H O doctor Lokesh, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ వేస్ట్ ప్రదర్శనను అధికారులు ఏర్పాటు చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు ఉచితంగా సోపులు, కొబ్బరి నూనె బాటిల్స్ ను అతిథుల చేతుల మీదుగా అందజేశారు.
దాన్ని దాని నుంచి నువ్వు వెనకాల ఏదో పడిపోతావు నా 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 పోయి వెనక్కి వస్తాను బాయ్. నా కొద్దిగా నా కొద్దిగా నా వస్తాను బాయ్.
అందరికీ నమస్కారం. ఈ నెల ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదు ప్రతి నెల గవర్నమెంట్ ఆదేశం వరకు ఒక శానిటేషన్ థీమ్ ఘోషిత చేయడం జరుగుతుంది. ఈ ఈ నెల theme e waste management, electronic goods, batteries, old mobile phones recycling చేస్తే ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ తగ్గుతుంది. సో ఈ నెల గవర్నమెంట్ ద్వారా ఒక థీమ్ ఇవ్వడం జరిగింది. సో ఈ థీమ్ పరంగా ప్రతి యుఎల్బిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి పంచాయతీలో కూడా ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ పంతొమ్మిది తర్వాత మే పంతొమ్మిది వరకు కూడా ఒక నెల ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ వేస్ట్ ఏమేమి జనరేట్ అవుతుంది, ఆ ఈ వేస్ట్ నుంచి మన ఎన్వైరన్మెంట్కి ఏమేమి హాని ఉంది, అక్కడ సిటిజన్స్కి అవేర్నెస్ ఉండాలి, పొల్యూషన్ కూడా తగ్గాలి. సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్బిలో, ప్రతి ఒక్క సెక్రటేరియట్ వార్డులో ఒక కియోస్క్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ కియోస్క్లో ఎవరైనా బేసిక్లీ రావచ్చు, వాళ్ళు ఈ వేస్ట్ ఈ కియోస్క్లో జమ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకుని ఆ ప్రైవేట్ వెండర్కి ఇది అమ్మడం జరుగుతుంది ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ ద్వారా. సో ఈరోజు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది, చూడా చైర్మన్, మేయర్ గారు అండ్ మిగతా ప్రజాప్రతినిధులు కూడా రావడం జరిగింది. వాళ్ళకి మేము ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో మన జిల్లా చూస్తే సుమారుగా ప్రతి ఒక్క సంవత్సరం చూస్తే ఐదు వేల మెట్రిక్ టన్ వరకు ఈ వేస్ట్ జనరేట్ అవుతుంది. సో ఐదు వేల మెట్రిక్ టన్ ఇప్పుడు రీసైక్లింగ్ జరగట్లేదు. సో ఇది డైరెక్ట్గా బేసిక్లీ సాయిల్లో వెళ్తుంది ఆర్ బర్నింగ్ చేయడం జరుగుతుంది. సో సల్ఫర్ అండ్ మిగతా హానికారక ఎలిమెంట్స్ ఎన్వైరన్మెంట్లో కలుపుతున్నాయి.
జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Housepeta, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.